హాయ్ అండి, నేను మీ naveena ని. Welcome to our channel naveena vlogs అండి. ఇంట్లో అయితే పోమోగ్రానైట్స్ ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి పిల్లలకైతే జ్యూస్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే పోమోగ్రానైట్స్ మామూలుగా అయితే ఎక్కువ తినడం లేదు. అందుకని చెప్పేసి జ్యూస్ చేసిస్తే అన్న తింటారు కదా అని చెప్పేసి ఒలుస్తున్నాను. నాకైతే pomegranate ఒలవడం అంటే భలే కష్టం అండి. ఒలిచేటప్పుడు ఈజీగానే ఉంటుంది, కానీ దాన్ని పనిమాల ఒలవాలంటే అదొకలాగా అనిపిస్తుంది, అంటే కొంచెం బద్ధకం అనమాట. అయినా పర్లేదని చెప్పేసి ఇక్కడ pomegranate అను గ్రేప్స్ తీసుకొని ఇక్కడ జ్యూస్ చేస్తున్నాను. ఇలా చేస్తే అన్న కొంచెం తాగుతారు కదా, హెల్త్కి మంచిదని చెప్పి. ఎప్పుడైనా ఫ్రూట్స్ తిన్నప్పుడు ఇలా జ్యూసులు చేసేయడమే రైట్ అండి, లేకపోతే వాళ్ళు ఎక్కడ మన మాట వింటారు చెప్పండి. ఇలా కొంచెం షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. షుగర్ ఏంటంటే ఎక్కువగా యాడ్ చేసుకుంటే కాస్త స్వీట్నెస్, ఎందుకంటే ద్రాక్ష పుల్లగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి షుగర్ కొంచెం అంత ఎక్కువగానే వేశాను. దాంట్లోనే కొంచెం అంత పాలు కూడా యాడ్ చేసుకొని మిక్సీ అయితే పట్టేశాను అనమాట. ఇక్కడైతే జ్యూస్ని మొత్తం స్ట్రెయిన్ చేసేస్తున్నాను. ఇక పిప్పి అదంతా తగిలితే పిల్లలు తాగరు కదా అని చెప్పేసి ఇక ఇవైతే చెరో గ్లాసు పోసి ఇచ్చేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.